Welcome to S competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత. మరి తొలిసారి మన వీడియో చూసాం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ చాలా మంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటి సార్ అంటే, సార్ మరి ప్రభుత్వం మారింది కదా, మరి B.Ed అభ్యర్థులు మరి SGT పోస్టులకు రాసుకోవడానికి అవకాశం ఇస్తారా అనేసి చాలా మంది అడుగుతున్నారండి. మరి దానికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అలాగే SGT పోస్టులకు ఎవరు అర్హులు, అలాగే ఎస్సీఏ పోస్టులకు ఎవరు రాయాలి అనేటువంటి ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి అంతకంటే ముందుగా మరి ఎవరైనా సరే ఇక్కడ టెట్ కానీ dsc కానీ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా రాబోయేటువంటి టెట్ అలాగే dsc సంబంధించి మరి శ్రీ కృషి పబ్లికేషన్ ద్వారా మనం అందించేటువంటి పుస్తకాలని అందుబాటులో ఉన్నాయండి. మరి ఈ పుస్తకాలు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఎవరికైనా సరే తెలుగు సంబంధించి తెలుగు అకాడమీ పుస్తకాలు అండి, సో ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ అలాగే టీటీసీ B.Ed పుస్తకాలు ఏవేవి మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. సో ప్రతి ఒక్కటి కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి ఏ పుస్తకం కావాల్సినా కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి. Six three double zero eight seven eight four nine seven అనేటువంటి ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఇక్కడ ఏంటి సార్ అనే విషయంలో టాపిక్ వస్తే, మరి విషయం వచ్చేసి ఇక్కడ కొత్త ప్రభుత్వం అనేది ఏర్పాటు అండి. మరి ఇక్కడ ఎన్డీఏ కూటమి ద్వారా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనేది ఏర్పడిన తర్వాత సార్ మరి మనకు ఇక్కడ SGT అభ్యర్థులు ఈ SGT పోస్టులకు మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అంటే B.Ed అయిపోయినటువంటి ఈ అభ్యర్థులు రెండింటికి రాసుకోవచ్చా, అంటే SGTకి రాసుకోవచ్చా, స్కూల్ అసిస్టెంట్ పోస్టులకి రెండింటికి రాసుకోవచ్చా అనేటువంటి సందేహాన్ని అడగడం అయితే జరుగుతుందండి. చాలా మంది అభ్యర్థులు అటు కామెంట్స్ రూపంలో అయితే అటు పర్సనల్ గా కూడా మెసేజ్ చేయడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే మరి ఈ SGT పోస్టుల కంటే సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు ఓన్లీ ఎవరు మాత్రమే అప్లై చేసుకుంటారు మాస్టర్ అంటే టీటీసీ లేదా డిఈడి అయిపోయినటువంటి అభ్యర్థులు మాత్రమే రాసుకోవడానికి అవకాశం ఉంది. మరి గతంలో విషయం గురించి మాట్లాడుకుంటే గతంలో B.Ed అయిపోయినటువంటి అభ్యర్థులు కూడా మరి ఈ SGT పోస్టులకు రాసుకునే అవకాశం అయితే ఉండేది. బట్ ఇప్పుడు ఆ అవకాశం అనేది లేదండి. ఎందుకు లేదు సార్ అంటే ఇక్కడ సుప్రీంకోర్టు అనేది తీర్పు ఇవ్వడం జరిగింది. ఏమని ఇచ్చింది సార్ అంటే మరి సుప్రీంకోర్టు తీర్పు వచ్చేసి SGT పోస్టులకు ఓన్లీ టీటీసీ లేదా డిఎడ్ అయిపోయిన వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ, మరి B.Ed అయిపోయిన వాళ్ళు SGT పోస్టులకు ఎలిజిబిలిటీ కాదు, కేవలం ఎస్ఏ పోస్టులకు మాత్రమే ఎలిజిబిలిటీ అనేటువంటి ఈ విషయాన్ని సుప్రీంకోర్టు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సార్ మరి గవర్నమెంట్ మారింది కదా, మరి ప్రభుత్వం మారింది కదా, ఏమైనా రూల్స్ మారుతాయా, మరి ఏమైనా చేంజెస్ ఉంటాయా అంటే ఎటువంటి చేంజెస్ అనేవి లేవండి. ఒకవేళ రావాలంటే సో ఒక బిల్ అనేది ఆమోదించడం అనేది జరగాలి. ఆల్రెడీ ఇక్కడ సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చింది, ఆ ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు B.Ed వాళ్ళు ఎలిజిబుల్ కాదు అని చెప్పింది కాబట్టి దేశం అంతటా కూడా ఇదే తీర్పే అమలవుతుందండి. ఆల్రెడీ తెలంగాణ విషయంలో కూడా మరి ఎస్సీఏ పోస్టులకు ఓన్లీ బీఈడి వాళ్ళు మాత్రమే రాసుకున్నారు. SGT పోస్టులకు ఓన్లీ టీటీసీ వాళ్ళు మాత్రమే రాశారు. కానీ SGT పోస్టులకు B.Ed వాళ్ళు వచ్చి మళ్ళీ అప్లై చేసుకోవడం, ఎగ్జామ్ రాయడం అనేటువంటి కార్యక్రమం అనేది ఎక్కడా కూడా జరగలేదండి. మరి SGT పోస్టులకు ఎవరు అర్హులు అంటే ఓన్లీ టీటీసీ వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ అనేది అవ్వడం జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఎవరు కూడా ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. SGT పోస్టులకు ఓన్లీ వీళ్ళు మాత్రమే అర్హులు. సార్, ఒకవేళ మేము గతంలో B.Ed చేశాము, మళ్ళీ మేము టీటీసీ చేసాం సార్, మరి ఇక్కడ B.Ed అయిపోయింది, టీటీసీ కూడా అయిపోయింది, I mean D.Ed B.Ed రెండు కూడా అయిపోయాయి కదా, మరి మేము కూడా ఎస్ఏ పోస్టులకు అర్హులం కాదా అనేటువంటి చిన్న సందేహం అయితే విద్యార్థులకు తలెత్తుతుందండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి మాస్టర్ అని పరిశీలించుకుంటే మరి హండ్రెడ్ పర్సెంట్ అండి. B.Ed అయిపోయి నీది డిఎడ్ రెండు కూడా అయిపోయిందంటే నువ్వు SGT పోస్టుకు రాసుకోవచ్చు, స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కూడా రాసుకోవచ్చు. ఎందుకు సార్ అంటే ఆల్రెడీ ఇక్కడ రెండు ఎడ్యుకేషన్స్ అనేవి నువ్వు చూపిస్తున్నావు, B.Ed సర్టిఫికేట్ ఉంది, డిఎడ్ సర్టిఫికేట్ ఉన్నాయి కాబట్టి రెండు ఉన్నాయి కాబట్టి రెండింటికి కూడా రాసుకోవచ్చు. బట్ టీటీసీ లేదా డిఎడ్ అనేది చేయకోకుండా ఓన్లీ B.Ed మాత్రమే చేసిందంటే నువ్వు ఓన్లీ స్కూల్ అసిస్టెంట్ మాత్రమే eligibility. So secondary grade teacher అంటే SGTకి ఎలిజిబిలిటీ కాదండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. సో మన వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.